BODHI ప్రేక్షకులకు నమస్సులు. భారతీయ రాజకీయ నాయకుల గురించి ముంబై హైకోర్టు సీనియర్ న్యాయవాది శ్రీ డికే శ్రీవాస్తవ రాసిన ఈ పోస్ట్తో మన జ్ఞానం పెరగడమే కాకుండా రాజకీయ నాయకులకు ఏ పాటి విలువ ఇవ్వాలా అన్న ఒక అవగాహన వస్తుంది. ఇక అంశంలోకి వెళ్తే ఇది భారతదేశ వ్యవస్థ. మీరే చూడండి. ఒక వ్యక్తి రాజకీయ నాయకుడు కావాలనుకుంటే అతను ఒకేసారి రెండు స్థానాల నుంచి ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. కానీ అదే వ్యక్తి మాత్రం రెండు చోట్ల ఓటు వేయలేరు. ఒక వ్యక్తి జైల్లో ఉంటే ఓటు వేయలేరు. కానీ అదే వ్యక్తి రాజకీయ నాయకుడు కావాలనుకుంటే మాత్రం జైల్లో ఉన్నప్పుడు కూడా ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. ఒక వ్యక్తి ఎప్పుడైనా జైలుకు వెళ్ళినట్లయితే జీవితకాలం ప్రభుత్వ ఉద్యోగం రాదు. కానీ అదే వ్యక్తి హత్య లేదా అత్యాచారానికి పాల్పడినా, ఎన్నిసార్లు జైలు శిక్ష అనుభవించినా ప్రధాని లేక రాష్ట్రపతి కూడా కావచ్చు. ఒక వ్యక్తి నిరాడంబరమైన ఉద్యోగం పొందడానికి గ్రాడ్యుయేట్ అయి ఉండాలి. కానీ అదే వ్యక్తి చదువు లేనప్పటికీ భారతదేశ ఆర్థిక మంత్రి లేదా విద్యామంత్రి కావచ్చు. ఒక వ్యక్తి సైన్యంలో చేరడానికి మైనర్ అయి ఉండాలి. 10 కిలోమీటర్లు పరిగెత్తి డిగ్రీ చూపించాలి. అదే వ్యక్తి నిరక్షరాస్యుడు, పిరికివాడు, కుంటివాడు అవుతూ కూడా డిఫెన్స్ మినిస్టర్ కూడా కావచ్చు. ఒక వ్యక్తి వేలాది కేసుల్లో నిందితుడైనప్పటికీ న్యాయ లేదా హోంమంత్రి కూడా కావచ్చు. ఈ వ్యవస్థను మార్చాలని మీరు అనుకోవట్లేదా? నాయకులు మరియు ప్రజలు ఇద్దరికీ ఒకే చట్టం ఉండవద్దా? కాబట్టి దయచేసి ఈ సందేశాన్ని ఫార్వర్డ్ చేయడం ద్వారా దేశంలో అవగాహన తీసుకురావడానికి మీ మద్దతు ఇవ్వండి. మీరు ఫార్వర్డ్ చేయకపోతే ఏ నాయకుడిని నిందించవద్దు. కాకపోతే మీరు నష్టానికి బాధ్యత వహిస్తారు. 30 నుండి 35 సంవత్సరాల వరకు సంతృప్తికరమైన సేవను అందించిన తర్వాత కూడా ప్రభుత్వ ఉద్యోగికి పెన్షన్ అర్హత లేదా? కేవలం 5 సంవత్సరాలు కూడా రాజకీయ పదవిలో లేకుండా పెన్షనా? ఎన్ని రాజకీయ పదవులు పోషిస్తే అన్ని పెన్షన్ల న్యాయం ఎక్కడుంది? ఈ సందేశాన్ని ముందుకు తీసుకువెళ్ళండి. ఈ వ్యవస్థను మార్చడం నిజంగా అవసరం కదా అన్న ఆలోచనతో 10 మందికి పంచే ప్రయత్నం చేయండి.